రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మహారాష్ట్రలోని నాందేడ్లో జరిగే అఖిల భారత రైతు కూలీ సంఘ ఏఐకేఎంఎస్ మూడవ జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని ఏఐకేఎంఎస్ జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ పి టాన్యా పిలుపునిచ్చారు. గురువారం నాడు రాజమహేంద్రవరంలో జరిగిన ఏఐకేఎంఎస్ జాతీయ కార్యవర్గ సమావేశ సందర్భంగా స్థానిక ప్రెస్ క్లబ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా టాన్యా మాట్లాడుతూ నగల్బరి, శ్రీకాకుళం, గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాల దున్నేవానికి భూమి కేంద్రంగానే జరిగాయన్నారు. గత యాభై సంవత్సరాలకు పైగా రైతు కూలీ సంఘ నాయకత్వంలో పోడు భూములు అన్యక్రాంతం, సీలింగు, మిగులు, బంజరు, దేవాదాయ ధర్మాదాయ అసైన్ పోరంబోకు భూదాన భూముల కోసం పేదలు పోరాడి పది లక్షల ఎకరాలకు పైగా భూములను స్వాధీనం చేసుకుని అనుభవిస్తున్నారన్నారు. రైతాంగ సమస్యలపై, వ్యవసాయ కూలీల సమస్యలపై ఏఐకేఎంఎస్ రాజీలేని పోరాటాలు కొనసాగిస్తుందన్నారు.
నిర్ణయించుకున్నాం. కామ్రేడ్స్, ఈరోజు పరిస్థితి గమనించినట్టయితే మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ కూడా పెట్టుబడి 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 పరిశ్రమలు అని చెప్పి చేస్తున్నారు తప్ప, గతంలో ప్రపంచీకరణకు ముందు నామమాత్రంగా అయినా కానీ భూ సంస్కరణల గురించి, పేదవాడికి భూమి పంపకం గురించి మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తానికే దాని ఎజెండానే ఎత్తేసుకుని అసలు చంద్రబాబు గారి దగ్గర నుంచి, జగన్ దగ్గర నుంచి, మోడీ దగ్గర నుంచి ఎవరు కూడా రైతు సమస్యలు, వ్యవసాయ కూలీల సమస్యలు, భూమి పంపిణీ సమస్యలు ఎత్తనే ఎత్తలేదు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, భూ సంస్కరణ చట్టాన్ని సవరించి భూమి లేనటువంటి వాళ్ళకి భూమి పంచాలని చెప్పి అన్ని వివరాలు ఆదేశించింది. అయినా ఇన్ని సంవత్సరాలైనా దాన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ దేశంలో ఉండేటువంటి దళితులు ముప్పై ఏడు శాతం మంది దారిద్ర్యరేఖ దగ్గర బతుకు ఈడుస్తున్నారు. ఆదివాసీలు అభివృద్ధి సోపానంలో అందరికంటే అట్టడుగున ఉండి నలభై ఎనిమిది శాతం మొత్తం దారిద్ర్యరేఖ దగ్గర చేస్తున్నారు. మహిళలు అయితే చాకరీయే తప్ప ఏమీ లేదు. వాస్తవానికి సమాజంలో ఉండేటువంటి శ్రమలో రెండు బై మూడు వంతులు మహిళలే నిర్వహిస్తున్నారు. కానీ ఆదాయంలో పురుషులతో పోలిస్తే పది శాతం మాత్రమే వాళ్ళకి లభ్యమవుతుంది. ఆస్తి విషయంలో వస్తే ఒక శాతం మాత్రమే ఇదవుతుంది. అన్నింటిలో కూడా అసమానత ఇదవుతుంది. ఈ దేశంలో ఉండేటువంటి ఆదివాసుల సమస్యలు, దళితుల సమస్యలు, ఇతర రైతు చిన్న సన్నకారు పేద రైతుల సమస్యలు, మొత్తం రైతాంగం సమస్యల్ని కూడా చర్చించి తగిన నిర్ణయాలు చేసుకోవాలని చెప్పేసి ఈ ఉద్యమాన్ని సమీక్షించుకోవాలని చెప్పి ఈ మహాసభ తలపెట్టాం. ఆ సందర్భంగా.
सभा के ओर से
Loud loud speak.
इक्कीस, बाईस, तेईस मार्च महाराष्ट्र नांदेड़ डिस्ट्रिक्ट में तीसरा महाअधिवेशन आयोजित किया है। अखिल भारतीय किसान मजदूर सभा एक कृषि क्रांति का प्रोग्राम लेकर पूरा देश में जमीन बंटवारा करना, लैंड रिफॉर्म का इशू, दलित, आदिवासी, जंगल जमीन, गायरान जमीन, सरकारी जमीन, पड़ीक जमीन, परमपुख जमीन, भूमिहीन किसानों के बीच में बंटवारा और पट्टा लैंड होना चाहिए। कृषि माल को मिनिमम सपोर्ट प्राइस, मिनिमतम प्राइस मिलना चाहिए। पूरा देश में जो मोदी सरकार है, ये एक समाजवादी लोकतंत्र का पूरा बर्बाद कर चुका है। अभी कैपिटल, कम्युनल और इंपीरियल पावर के साथ ये सियासत चल रही है। ये सियासत कैपिटल पावर के हित में, जो कैपिटल पावर का मुनाफा पचहत्तर परसेंट है और किसान मजदूर का जो वेतन है वो बहुत कम होते जा रहा है, महंगाई बढ़ते जा रही है और मिनिमम वेजेस जहाँ के वहीं है। तो अखिल भारतीय किसान मजदूर सभा ये एक क्रांतिकारी जंग भारत के किसान मजदूर को संगठित कर कर भारत में कृषि क्रांति का जो संघर्ष चला रही है, एक लैंड रिफॉर्म का लंबे समय से पचास साल से ये जंग जारी है। नक्सलवादी आंदोलन श्रीकाकुलम, तेलंगाना, महाराष्ट्र, सातारा, ये भूमिहीन किसान मजदूरों का, किसानों का जंग जारी है। यही राह पे अखिल भारतीय किसान मजदूर सभा पूरे देश में एक क्रांतिकारी किसानों का आंदोलन विकसित कर रही है।
మిత్రులకి నమస్కారం. అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ కార్యవర్గం పిలుపులో భాగంగా మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మహారాష్ట్రలో నాందేడ్లో అఖిల భారత రైతు కూలీ సంఘం మూడవ మహాసభని జరుపుకుంటుంది. ఆ మహాసభలో సమీక్ష, కర్తవ్యాలు రూపొందించుకొని భారతదేశంలో మోదీ ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా పోరాటాన్ని కొనసాగిస్తుందని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం పిలుపునిస్తూ ఉంది. అంతేకాదు, రైతు రాజు, రైతు దేశానికి వెన్నెముక అని చెప్తున్నటువంటి మోదీ ప్రభుత్వం భారతదేశంలో ప్రాంతీయ ప్రభుత్వాలు రైతు వెన్ను విరుస్తున్నాయి అనేటువంటిది ఈ సందర్భంగా మనకు అర్థమవుతూ ఉంది. అందులో భాగంగానే మోడీ ప్రభుత్వం నయా హిందుత్వం పేరుతోటి దేశంలో ఆర్ఎస్ఎస్ మతోన్మాద ఉసిగొలుపుతూ రైతాంగం పైన అనేక నష్టాన్ని తీసుకురావడం కోసం ఈరోజు చూస్తూ ఉంది. ఈ నయా హిందుత్వం పేరుతోటి దేశాన్ని ఒక హిందూ దేశంగానే మారుస్తా అని చెప్పేసి ఈరోజు ముందుకు వస్తూ ఉంది. అదానీ, అంబానీ, టాటా, బిర్లా, గోయంకా, మఫత్లాల్, కిర్లోస్కర్ లాంటి పెట్టుబడిదారులకి కొమ్ముగాస్తూ రైతు నడ్డి విరుస్తుంది అనేటువంటిది ఈరోజు మనకు అర్థమవుతుంది. ఇటీవల రైతులు సంవత్సరంన్నర ఢిల్లీలో పోరాటం చేసి మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కొట్లాడితే అది రాతపూర్వకంగా ఇచ్చి అది వెనక్కి తీసుకునే విధంగా ఈరోజు చేస్తూ ఉంది. అది కాకుండా దొంగసాటున కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని, కార్పొరేట్ వ్యవసాయాన్ని, ఏ కార్పొరేట్ వ్యవసాయాన్ని, ఒక ధాన్యం విలువల్ని, అంతేకాకుండా ఏకీ మార్కెట్ ఏ వన్ వే పద్ధతిలో ఈరోజు అదాని అంబానీలకు అప్పచెప్పే విధంగా వ్యవసాయాన్ని రైతుల్ని ఒక బానిసలుగా చేసే విధంగా ఈరోజు చేస్తూ ఉంది. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానీ, అంతకుముందు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కానీ ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులు నివసిస్తున్నటువంటి అడవులలో ఆదివాసులను గెంటివేయడం కోసం ఈరోజు చూస్తూ ఉంది. అదాని అంబానీలకు భూముల్ని కట్టబెట్టే విధంగా ఈరోజు ఉంది. ఇవన్నీ కూడా మహాసభలో చర్చించి రాబోయే రోజుల్లో ఈ ప్రజలకి భూమి దక్కే విధంగా అఖిల భారత రైతు కూలీ సంఘం ప్రతిఘటన పోరాటాలు చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.